ఆయన కిష్టప్ప అనే ఆయన చాలా ఇబ్బంది పెట్టినాడు, నన్ను కొట్టినాడు, అన్ని రకాలు చేసినాడు. చేసి మరి ఆయనే కేసులు పెట్టినాడు. ఆయన అన్ని రకాల కేసులు ఉన్నాయి ఆయన మీద, దొంగ నోట్ల కేసు కానీ ఉంది. మాజీ రౌడీ షీటర్ ఆయన చాలా ఇబ్బంది పెడుతున్నాడు మమ్మల్ని. అందుకే దొంగ నోట్ల కేసులు అన్ని రకాలు ఉన్నాడు. ఆయన చేను కొనుక్కొని, మా చేను పైన చేను కొనుక్కొని నాకు నీళ్ళు ఇల్లు అది ఇడాలని మా చేనులో రాత్రి రాత్రి దౌర్జన్యంగా పైప్ లైన్ వేసుకుపోయి అన్ని రకాల ఇబ్బంది పెడుతున్నాడు మమ్మల్ని. టీడీపీ వాళ్ళే ఈ పని చేపించిండేది
అయినా కూడా మేము ఏం అనుకోకుండా
అని సార్ని కలిసినాము. సార్ మాకు హామీ ఇచ్చినాడు.
30 సెంట్లు, 25 సెంట్లు తీసుకుంటే 30 సంవత్సరాల కింద అది కబ్జా చేయించినారు సార్.
ఎవరు?
బసాపురం సార్. రామస్వామి, సత్యన్న, కిష్టప్ప,
వద్దురా,
అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి సార్.
పోయి మీ పొలం, మీ పొలం కదా, పో, నువ్వు పోయి ఉండు, ఎవడొస్తాడు అడ్డం వస్తాను.
అవును సార్, ఉన్నాం సార్. అది
ఉండరా, చెప్తుంటే ఎందుకు అడ్డం పడుతున్నావు?
సార్ 30 సంవత్సరాల కింద సర్వే చేయనికోకుండా ఇచ్చినారు సార్ వాళ్ళ పొలం. కుమార్ నాగరాజన్ ఆయన సర్వే చేయనికోకుండా ఇస్తే ఇప్పుడు సర్వే వాళ్ళు రాత్రి రాత్రి పోయి మేము వేసుకునే కాలువలు అన్ని చెడిపినారు సార్. అందరూ పండించుకున్నారు, మా వాళ్ళు కూడా పండించుకుంటున్నారు సార్. వాళ్ళు పండించుకుంటుంటే ఇప్పుడు రాత్రి రాత్రి పోయి కాలువలు చెడిపి అది చెడిపి మాకు నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఇడుస్తాము. మలసనంగా వచ్చి అడిగితే కదా సార్ ఇది నీళ్ళు దౌర్జన్యం చేపిస్తున్నారు.
నీ పొలంలో నువ్వు ధైర్యంగా ఉండు, ఎవడడ్డం వస్తాడో చూస్తా, సరేనా?
ఉన్నాం సార్, ఉన్నాం సార్, కబ్జాలు చేస్తున్నారు సార్. సార్ స్టేషన్కి పోతే స్టేషన్లోనో పట్టించుకోరు, వాళ్ళు చెప్తున్నారు.
అరే నువ్వు పోయి ఉండరా, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎవరన్నా ఉంటే నా పేరు చెప్పు, నేను ఫోన్ చేసి చెప్తా, సరేనా?
మేమేం చేయాలి సార్? కాదు సార్, ఇప్పుడు అది సర్వే చేపిస్తే భూమి మన సర్పంచ్ వాళ్ళ పేరు మీద తేలింది సార్. బసాపురంలో సర్పంచ్ వాళ్ళ పేరు మీద తేలింది. అది వాళ్ళు వచ్చి భూమి పట్టుకుంటారని చెప్పేసి కోర్టుకు వేసినాడు. కోర్టుకు వేస్తే వాళ్ళకి మాట వినడం లేదు, ఎవరికి మాట వినడం లేదు.
ఎవరు?
వీళ్ళు కమ్మర్ నాగరాజ్ అని ఆయన
ఇప్పుడు ఏం కావాలి నీకు?
ఎవరి దగ్గరికి వెళ్ళబో చూస్తాను అంతే.
ఇప్పుడు ఏం కావాలా? ఎక్కడ పని అవుతుంది నీకు?
సర్వే చేసి
ఎంఆర్ఓ లెటర్ తీసుకురా, సైన్ పెడతా, సర్వే చేస్తా.
కలెక్టర్ ఆఫీస్.
నా పేరు వెంకటరాముడు, మాది బసాపురం గ్రామము. కలవాయి భూమిలో 25 సెంట్లు ఉంది, 48 సర్వే నంబరు. కమ్మరు వీరేశాచారి తండ్రి నాగరాజు, ఆ పిల్లోడు వచ్చి మా చేనుని కబ్జా చేసినాడు. వాళ్ళకి సపోర్టు సత్యన్న, సత్యన్న నీళ్లు నాకు ఇడిసల్లని సత్యన్న, కిష్టప్ప, టీడీపీ సత్యన్న అనే సత్యన్న నాకు నీళ్లు ఇడిసల్లా, లేకుంటే వాళ్ళ కాలువ బంద్ చేయని హైదరాబాద్లో ఉండే ఆ కమ్మరోళ్ళ పిల్లోని తోలుకొని వచ్చి కాలువలు జడిపించి రాత్రి రాత్రి అన్ని ఇబ్బందులు పెట్టించి మమ్మల్ని బెదిరించే గలవాయిండారు. చాలా ఇబ్బందులు పెడుతుంటారు. అడవేసి అనే పిల్లోడు కూడా కొలతకు రానికోకున్నట్ల మీ కథ చూస్తాను, నన్ను తొడుక్కున్నారు అది ఇది అని చెప్పి ఆ పిల్లోని కమ్మరోళ్ళ పిల్లోనితో కోర్టుకు వేయించిన తర్వాత మేము కోర్టుకేస్తే లాయర్ని కొనుక్కున్నారు. లాయర్ని కానీ కొనుక్కొని లాయర్ కూడా ఇది వాయిదాలు వేసి అంత ఇబ్బందులు పెట్టించి అన్ని రకాల మమ్మల్ని చాలా టార్చర్లు పెట్టినారు. ఈ విషయాన్ని మన ఆదోని ఎమ్మెల్యే గారు పార్థసారథి దగ్గరికి తీసుకొని పోయి వెళ్ళినాము. ఆయన హామీ ఇచ్చినాడు. 2 సంవత్సరాల నుంచి ఇబ్బందులు పెడుతున్నారు సార్ అని తెలుపుకున్నాము. ఈ టీడీపీ నాయకులు అంతా, టీడీపీ నాయకులు అంతా ఆయన ఒకటే కాదు, టీడీపీ నాయకులు ఇంకా చాలా మంది చాలా ఇబ్బంది పెట్టినారు, చాలా ఇబ్బంది పెట్టినారు. కొలతకు రావడం లేదు, నాకు డబ్బులు కట్టాలంటున్నాడు. కొని చేన్ని కబ్జా చేసి పెట్టినాడు. దాని పక్కన వేరే సర్వే నంబర్ వేరే వాళ్ళకి తేలింటే అది తేలుతుంది, ఫస్ట్ నాకు డబ్బులు కట్ట ఆయన కొలతకు వస్తున్నాడని మా అని ఇబ్బంది పెట్టినారు. సర్పంచ్ వాళ్ళకి తేలింది అది చేను. ఇబ్బంది పెట్టి చాలా సార్ తేలింది వాళ్ళకి, వేరే వాళ్ళకి తేలింది. తేలి వాళ్ళు పోతుందని సర్వేకి రావడం లేదు. మాకు 25 సెంట్లే కానీ మా చేను మాకు కొలిసి మాకు ఏమొద్దు అన్నా కూడా రావడం లేదు. అన్ని రకాల ఇబ్బంది పెట్టినారు వాళ్ళందరూ కలిసి. సార్ ఎమ్మెల్యే సార్ దగ్గరికి పోయినాము. సార్ హామీ ఇచ్చినాడు. ఒక అదేం లెటర్ రాసి నా దగ్గర వచ్చి సంతకం పెట్టించుకొని పోయి చేనులోకి దిగండి, ఎవరు వస్తారు నేను చూస్తానని హామీ ఇచ్చినాడు. ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు Venkatarama sir, 104 Basapuram.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.